యాదగిరిగుట్టలో గత 2 రోజులుగా సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్న దళిత హక్కుల పోరాట సమితి శిక్షణా తరగతులు ముగిశాయి. చివరి రోజు సమావేశానికి సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడ వెంకటరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా కేంద్ర బీజేపీ ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు. ఇప్పటికైనా ప్రధాని మోదీ ప్రజాస్వామ్యబద్ధంగా పాలన చేయాలని కోరారు. అవకతవకలు జరిగిన నీట్ పరీక్షను రద్దు చేసి దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
పోరాట సమితి ఆధ్వర్యంలో ఇక్కడ 3 రోజులుగా శిక్షణ శిబిరాలు నిర్వహించబడతా ఉన్నాయి. దానిలో భాగంగా నేను మరి ఒక పాఠ్యాంశాన్ని బోధించడానికి ఇక్కడికి వచ్చాను. సందర్భంగా వచ్చిన మీ అందరికీ స్వాగతం చెప్తూ, మోడీ ప్రభుత్వం మూడవసారి అధికారంలోకి వచ్చింది. ఈసారి మాత్రం ప్రజలు మోడీకి ముచ్చెమటలు పట్టించారు. ఆయనకు ఒక రకంగా చెక్కు పెట్టారు. 10 ఏళ్ళు ఏకపక్ష నియంత్రితంగా మతోన్మాదం లేదా కార్పొరేట్ అనుకూల విధానాలు అవలంబించాడు. రైతు, కార్మిక, దళిత వ్యతిరేక విధానాలు అవలంబించాడు. ఆయన మాత్రం గట్టిగా అంటే ఎన్డీఏ పైన ఆధారపడి, మిత్రపక్షాల ఆధారపడి ప్రభుత్వం ఏర్పడే పరిస్థితి తీసుకొచ్చినారు. మరి ఇప్పటికైనా ఒళ్ళు వంచి మరి పరిపాలన చేయాల్సిన అవసరం ఉంది. ప్రజలు చెప్పారు, దాన్ని తప్పనిసరిగా అన్వయించుకోవాల్సిన అవసరం ఉంది. నీట్ పరీక్షలు జరిగినాయి దేశవ్యాప్తంగా. ఎంత దూరం పోయినాయి అంటే పిల్లల బతుకులతో ఆడుకుంటా ఉన్నారు. అందులో నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ జూన్ 15 లోపు రిజల్ట్స్ ఇస్తా అంటే 4 నాడే ప్రకటించినారు హడావుడిగా. అందులో చూస్తే మరి హర్యానాలో ఒకే సెంటర్లో రాసినటువంటి 6 విద్యార్థులకి 760 మార్కులు వచ్చేస్తాయి. ఫుల్ మార్కులు, టోటల్ మార్కులు వచ్చేస్తాయి. ఎక్కడ రావు అట్లా. తర్వాత బీహార్లోనేమో 30 లక్షలు ఒక్కొక్క ప్రశ్నపత్రం లీకేజీ జరిగిందని చెప్తాను. అంటే పూర్తిగా అవినీతిమయంగా మారిపోయినటువంటి పరిస్థితి. అందుకని నీటు ఈ పరీక్షల మీద మళ్ళీ దాని మీద ప్రభుత్వం స్పందించి విచారణ జరిపించి దోషులుంటే వాళ్ళు శిక్షించాలి. మళ్ళీ వెంటనే పరీక్షలు నిర్వహించేందుకు ప్రయత్నం చేయాల్సిన అవసరం, సీరియస్గా ప్రయత్నించాలని చెప్పి డిమాండ్ చేస్తాం. ఇక తెలంగాణ ప్రభుత్వం కొత్తగా ఏర్పడ్డది. 7 లక్షల కోట్ల అప్పు ఉన్నాయని రకరకాలుగా ఇప్పటికే శ్వేతపత్రాలు, ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద, తర్వాత ఫోన్ ట్యాపింగ్ల మీద, తర్వాత పవర్ ప్లాంట్ల మీద, కొనుగోళ్ల మీద అన్నిటి మీద జరుగుతూ ఉంది చర్చ.